Hi guys, welcome back to my channel. మీకు ప్రీవియస్ వీడియోలో చెప్పినా కదా, మళ్ళీ మాకు ఒక క్యాటరింగ్ వచ్చిందని. ఆల్రెడీ మేము లొకేషన్ దగ్గరికి వచ్చినాము. ఇవాళ మనం క్యాటరింగ్ ఏం చేస్తున్నాము, ఎంతెంత వండుతున్నాము అనేది మన షెఫ్ ప్రవీణ్ కుమార్ చెప్తారు. ఒకసారి ఆయన మాటలు మీరు వినండి.
150 మందికి చికెన్ దమ్ బిర్యానీ బ్రో.
150 మందికి ఓన్లీ బిర్యానీ, ఇంకేమైనా ఐటమ్స్ ఉన్నాయా?
చికెన్ దమ్ బిర్యానీ, ఓన్లీ బిర్యానీ. దానికి సంబంధించి మిర్చి కసలం, రైతా.
ఓకే
తినని వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళ కోసం వెజ్. చిన్న బర్త్డే ఫంక్షన్ ఇది.
ఓకే. మామూలుగా ఎంత టైం పడుతుంది బ్రో బిర్యానీ చేయడానికి?
మ్యాక్సిమం 2 అవర్స్ పడుతుంది బ్రో. వెజ్తో కలిపితే మొత్తం 3 అవర్స్లో క్యాటరింగ్ అనేది క్లోజ్ చేయొచ్చు మనం.
ఓకే బ్రో, ఫస్ట్ మనం ఇప్పుడు ఏం చేస్తున్నాము?
ఫస్ట్ వచ్చేసి బిర్యానీ బ్రో. బిర్యానీ ఫస్ట్ ఆ చికెన్ ఏదైతే ఉందో దాన్ని మ్యాగ్నేట్ చేసి పెట్టుకొని ఆఫ్టర్ 1 అవర్ తర్వాత బిర్యానీ అనేది దమ్ చేయడం జరుగుతుంది.
బిర్యానీ చేద్దామా? ఓకే ఓకే బ్రో. గైస్ చూస్తారు కదా, మేము లొకేషన్ దగ్గరికి అయితే వచ్చినాము. కార్ ఇక్కడ పార్కింగ్ చేసినాము. ఒకసారి గెస్ట్ హౌస్ చూడండి లోపల. ఈరోజు మేము వచ్చిన ఈవెంట్ వచ్చేసి బర్త్డే ఫంక్షను. బర్త్డే ఫంక్షన్లో చిన్న ఈవెంట్ చేస్తున్నాము. ఇక్కడ చూడండి, ఫుల్ న్యాచురల్గా మాకు టెంట్ వేసి ఉండే అక్కడ. ఒకసారి లొకేషన్ చూడండి. మేము ఫస్ట్ బిర్యానీకి గ్రేవీ రెడీ చేస్తున్నాము. పల్లీలు, నువ్వులు, గసాలు. అక్కడ కటింగ్ అనేది మాకు రెడీ అయిపోతుంది. సామాన్ అన్నీ కూడా మేము రెడీ చేసి పెట్టుకున్నాము. తర్వాత ఈ గ్రేవీ అనేది రెడీ చేసుకున్న తర్వాత నెక్స్ట్ బిర్యానీ ప్రాసెస్కి వెళ్తాము. నెక్స్ట్ మేము బిర్యానీకి రైస్ బాయిల్ చేస్తున్నాము. ఫస్ట్ బియ్యం నానబెట్టుకోవాలి. మేమైతే 20 కేజీస్ రైస్ తీసుకున్నాము. మినిమం దీన్ని ఒక 4 టైమ్స్ వాష్ చేయాలి.
ఏడేసినావు? అదేందుకు అని ఇది అది రాయలే.
నెక్స్ట్ చికెన్ కూడా ఒక 20 కేజీస్ తీసుకున్నాము. ఆ 20 కేజీస్ చికెన్ని సపరేట్ సపరేట్ 10 10 తీసుకొచ్చి ఉండేవాళ్ళు. దీన్ని ఒకసారి మంచిగా వాటర్తో క్లీన్ చేసి మీకు నచ్చితే వెనిగర్ కూడా ట్రై చేయొచ్చు.
ఇవాళ మధ్యాహ్నం 2 డేస్
వెనిగర్, సాల్ట్ వేసి కూడా కడగచ్చు. మేము నార్మల్గా వాటర్తో కడుగుతున్నాము. తర్వాత నెక్స్ట్ అండి ఒక 30 కేజీస్ ఉడికే డేకీస్ తీసుకున్నాము. డేకీస్లో ఫస్ట్ మసాలాలు అన్ని రకాల రా మసాలాలు తీసుకున్నాము. తర్వాత నెక్స్ట్ పసుపు. తర్వాత మీకు నచ్చితే ఇదే మూమెంట్లో ఆయిల్ కూడా వేసుకోవచ్చు. నెక్స్ట్ మేము ఏంటంటే కొంచెం లైట్గా ఫ్లేవర్ కోసమని నెయ్యి వేసుకుంటాము. నెక్స్ట్ సరిపడా పసుపు, మినిమం ఒక 100 గ్రామ్స్ నుంచి 150 గ్రామ్స్ వరకు పసుపు అనేది పడుతుంది. పసుపు వేసుకున్న తర్వాత నెక్స్ట్ అల్లం ఎల్లిగడ్డ, మీకు నచ్చితే నూరి వేసుకోవడం బెటరు. ఒకవేళ నూరింది లేకపోతే కూడా మీరు నార్మల్గా బయట షాపులలో దొరికే వేసుకోవచ్చు అది కూడా. నెక్స్ట్ కారం అండి. కారం ఒక 1 కేజీ వరకు పడుతుంది, హాఫ్ కేజీ నుంచి 1 కేజీ వరకు. సాల్ట్ కూడా. ఇదే దాంట్లో నూరిన మసాలా అంతా పౌడర్ చేసుకొని మసాలా వేసుకొని ధనియాల పొడి ఇవన్నీ వేసుకొని మినిమం ఒక మీరు minimum half an hour to 40 minutes వరకు మినిమం మ్యారినేషన్ అనేది ఉండాలి. ఎందుకంటే అప్పుడే మీకు ముక్కలకు అనేది మసాలా అనేది పట్టుకుంటుంది. నెక్స్ట్ ఇదే మూమెంట్లో పచ్చిమిర్చి పేస్ట్ అండి. పచ్చిమిర్చి లైట్గా సాల్ట్ వేసుకొని లైట్గా ఒక 100 to 150 grams వరకు ఆ పేస్ట్ అనేది వేసుకోవాలి. నెక్స్ట్ మీకు నచ్చితే చికెన్ మసాలా కూడా వేసుకోవచ్చు. కొంతమంది స్కిప్ చేస్తారు. మేమైతే చికెన్ మసాలా కూడా వేస్తున్నాము ఫ్లేవర్ కోసము. దీంట్లోనే పచ్చిమిర్చి, కరివేపాకు, మింట్ లీవ్స్ అంటే కొత్తిమీర, పుదీనా ఈ రెండు వేసుకోవాలి. ఇదే మూమెంట్లో మినిమం లీటర్ టు లీటర్న్నర ఆయిల్ పడుతుంది. మామూలుగా ఆయిల్ ఎక్కువ ఉన్నా కానీ ఏం లేదు, ఏం కాదు, వేసుకోవచ్చు. నెక్స్ట్ ఇది మంచిగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని నేను చెప్పినప్పుడు సేమ్ నేను చెప్పినట్టు ఒక 40 మినిట్స్ వరకు మీరు మ్యారినేషన్ అనేది చేసుకోవాలి.
చాలామంది బిర్యానీలో ఫ్రై చేసిన ఆనియన్స్ వేసుకుంటారు. ఎందుకంటే ఫ్లేవర్తో పాటు మంచి గ్రేవీ అనేది కూడా రెడీ అవుతుంది. దీంతో మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మంచిగా ఒక 2 kgs onion fry చేసుకోవాలి. గార్నిష్కి వస్తుంది, తర్వాత దీంట్లో కలపడానికి కూడా ఉంటుంది. నెక్స్ట్ ఆల్రెడీ వాటర్ పోసుకున్నాం కాబట్టి రైస్ బాయిల్ చేస్తున్నాము. బాయిల్ చేసుకున్న తర్వాత మీరు ఆల్మోస్ట్ దీనికి దానికి ఒక 40 మినిట్స్ గ్యాప్ అనేది మీరు పెట్టుకోవాలి. ఆ గ్యాప్ రైస్ కొంచెం రెడీ అవుతున్న మూమెంట్లో పెరుగు అయితే మస్ట్ అండ్ should అండి. పెరుగు వేసుకున్న తర్వాత దీంట్లో హండీలో వేసుకున్న తర్వాత మీరు ఫ్రై చేసుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. ఇదే మూమెంట్లో కాజు లైట్గా ఆయిల్లో ఫ్రై చేసుకొని కాజు కూడా వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చే ప్రాసెస్ ఏంది అంటే గరం మసాలా. గరం మసాలా కూడా ఫ్లేవర్ అనేది చాలా బాగా ఇస్తుంది. దీంట్లో మీకు నచ్చితే ఇలాచి పొడి కూడా వేసుకోవచ్చు ఇదే మూమెంట్లో.
తప్పన రెడీగా ఉండాలి. ఏం చేస్తున్నావు నువ్వు? నాకు
నెక్స్ట్ కొత్తిమీర పుదీనా అండి.
మనం పని చేస్తున్నావా?
కొత్తిమీర పుదీనా కూడా వేసుకోవాలి మీ విధంగా. నెక్స్ట్ గీ అండి, ఫ్లేవర్ కోసం బాగుంటుంది.
పాలు కూడా వస్తా. 90 సింపుల్గా
బ్రో ఒకసారి రోజ్ వాటర్ ఎందుకు వస్తున్నావు దీంట్లో?
బిర్యానీకి మంచి ఫ్లేవర్ వస్తుంది బ్రో.
ఫ్లేవర్ వస్తుందా? అయితే పోయి. నెక్స్ట్ ఒక హాఫ్ లీటర్ పాలల్లో మేమైతే కుంకుమ పువ్వు లైట్గా బాయిల్ చేసుకున్నాం కాబట్టి ఆ కలర్ వచ్చింది.
కుంకుమ పువ్వు
మీరు కుంకుమ పువ్వు వేసుకొని ఒక 2-3 సుట్లు అట్లా తిరగాలి. లాస్ట్లో ఇలాగే చెప్పినట్టు కొత్తిమీర పుదీనా కూడా యూజ్ చేసుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ ఏంటంటే ఆ గంటతోటి ఇట్లా హోల్స్ పెట్టాలి.
ఇది ఎందుకు పెడతారు వెనకేనా?
ఎందుకంటే కింది నుంచి మీ దాకా స్టీమ్ అనేది మనకు ఉడికిందా లేదా అనేది కొంచెం తెలుస్తుంది.
ఎందుకు పెడతారు బ్రో అట్లా హోల్స్?
ఇదే మూమెంట్లో మెయిన్గా స్టీమ్ పర్పసే వాడతాము.
బిర్యానీ దమ్
చాలామంది ఏం చేస్తారు, మీద కూడా నిప్పులు వేస్తారు, మీద కూడా వేయచ్చు. తర్వాత పిండి ఏంటంటే స్టీమ్ బయటకు వెళ్ళకుండా మనకు టెంట్ గిన్నెలు అనేది కొంచెం మూత ఈ డేగిస చుట్టూ ఇట్లా ఈ పిండి పెట్టేసుకొని ఇక్కడ చిన్న హోల్ పెట్టుకోవాలి. ఎందుకంటే దీనిలో నుంచే మనకు దమ్ అయిందా లేదా తెలుస్తుంది.
సిగ్నల్ వస్తుంది. ఓన్లీ 25 మినిట్స్లో అయిపోతుంది బిర్యానీ.
Okay bro.
నెక్స్ట్ కట్టెల పొయ్యి మీద చేస్తున్నాం కాబట్టి మేము హోటల్లో వాడే పెంక యూజ్ చేస్తున్నాము. ఎందుకంటే మంట ఎక్కువ తక్కువ వచ్చినా కానీ ఆ స్టీమ్ అనేది స్టీమ్ పరంగానే వస్తుంది. మంట వస్తే మాత్రం మాడిపోయే అవకాశాలు ఉంటాయి. ఇక్కడైతే మేమైతే చాలా తంటలు పడ్డాము. ఆల్మోస్ట్ నలుగురం కలిపి లేపినాము. ఎందుకంటే కట్టెలు సరిగ్గా లేకపోవడం వల్ల. మంచిగా దమ్ వేసుకొని మేము ఒక 30 మినిట్స్ వరకు కుక్ చేసుకుంటే మంచి బిర్యానీ అనేది రెడీ అయిపోతుంది. గైస్ చూసారు కదా, ఒక 40 మినిట్స్లో అయితే ఫుల్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. చూస్తారు కదా ఎంత టెండర్గా అనేది ఉందో. మీరు ఈ విధంగా కూడా ఒకవేళ ట్రై చేయాలనుకుంటే ట్రై చేసుకోండి. బిర్యానీ అయిపోయిన తర్వాత నెక్స్ట్ సాంబార్ చేస్తున్నాము. సాంబార్కు మరి చాలా వీడియోలలో మరి చూసిర్రు. సేమ్ అదే ప్రాసెస్లో ఆయిల్, జీలకర్ర, ఆవాలు, పొట్టిమిర్చి, పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా, సాంబార్ సంబంధించిన ఐటమ్స్ అన్నీ వేసి సాంబార్ అనేది రెడీ చేసుకున్నాము. సాంబార్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ బిర్యానీకి గ్రేవీ రెడీ చేసుకుంటున్నాము. దీంట్లో ఆయిల్, జీలకర్ర, ఆవాలు, హోల్ మసాలా, దానికి సంబంధించిన మసాలా ఉంటుంది. ఆ మసాలా వేసుకున్న తర్వాత మీరు దొడ్డు మిర్చి, మెయిన్గా దొడ్డు మిర్చి యూజ్ చేసుకుంటే దీన్ని సేమ్ మిర్చికా సలనా అని అంటారు. ఆ టైప్లో నెక్స్ట్ కొత్తిమీర, పుదీనా అవన్నీ వేసి కొంచెం లైట్గా ఫ్రై అయిన తర్వాత డైరెక్ట్ పచ్చిమిర్చి అనేది కట్ చేసి వేసుకుంటే బెటరు. ఎందుకంటే అట్నే వేస్తే కొంచెం పేలే అవకాశాలు ఉంటాయి. కొంచెం కేర్ఫుల్గా చేసుకోవాలి. దాంట్లోనే ఉప్పు, కారం, మసాలా, ధనియాల పొడి, అల్లం వెల్లిగడ్డ పేస్ట్ ఇవన్నీ వేసుకొని మనం ఫస్ట్గా గ్రైండ్ చేసుకున్న పల్లీలు, నువ్వులు, గసాల పొడి వేసుకొని లైట్గా వాటర్ వేసుకొని ఆ పచ్చి వాసన పోయేంత వరకు లైట్గా మనం ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా ఒక హాఫ్ అన్ అవర్లో రెడీ అయిపోతుంది. బిర్యానీకి గ్రేవీ రెడీ చేసుకున్న తర్వాత నెక్స్ట్ చికెన్ చేస్తున్నాము. చికెన్లో ఫస్ట్ ఆయిల్, రా మసాలాలు, పసుపు, అల్లం ఎల్లిగడ్డ, కారం, ధనియాల పొడి, మసాలా ఇవన్నీ వేసి ఒక 20 to 25 minutes marination అనేది చేసుకున్న తర్వాత డైరెక్ట్ ఒక బకెట్ నీళ్ళు పోసుకొని అట్లా ఫ్రై చేసుకుంటే హాఫ్ అన్ అవర్లో మనకు చికెన్ కర్రీ అనేది రెడీ అయిపోతుంది.
కర్రలు రెడీ చేస్తే బాగుంది.
అండ్ లాస్ట్ ఓవరాల్గా అయితే మేము బిర్యానీ, చికెన్ కర్రీ, దానికి సంబంధించిన సాంబారు, మిర్చి కసాలు అనేది అవి అయిపోయిన తర్వాత లాస్ట్ మేము పప్పు కర్రీ చేసినాము, టమాటా పప్పు. సేమ్ టమాటా పప్పు మన వీడియోలో చూసినట్టే సేమ్ లైక్ ప్రాసెసింగ్ ఉంటుంది. ఆయిల్ వేసుకున్న తర్వాత జీలకర్ర, ఆవాలు, వట్టిమిర్చి, టమాటో, ఓల్ మసాలా కూడా మీకు నచ్చితే వేసుకోవచ్చు. ఇదే మూమెంట్లో అది టమాటా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఉప్పు, కారం, అల్లం వెల్లిగడ్డ, ధనియాల పొడి అనేది వేసుకుని లైట్ వాటర్ పోసుకొని బాయిల్ చేసుకున్న తర్వాత పప్పు వేసుకుంటే ఆటోమేటిక్గా టమాటా పప్పు అనేది రెడీ అయిపోతుంది. ఈ క్యాటరింగ్ అనేది మేము హైదరాబాద్లో చేసినాము. మీరు చూస్తున్నారు కదా, ఇలాంటి క్యాటరింగ్స్ కూడా ఇంటి దగ్గర కూడా వండుకొని డైరెక్ట్ క్యాటరింగ్ సర్వీస్ కూడా ఇస్తున్నాము. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే డిస్క్రిప్షన్లో మన నెంబర్లు ఉంటాయి, మీరు తప్పకుండా కాంటాక్ట్ కావచ్చు. అండ్ ఈ విధంగా క్యాటరింగ్ అనేది చేస్తున్నాము. టమాటా పప్పు అయిపోగానే నెక్స్ట్ ఒక 10 kgs rice వండమన్నారు. ఆటోమేటిక్ ఏమంటే గ్యాస్ మీద పెట్టేసి అట్లా ఫాస్ట్ ఫాస్ట్గా బియ్యం కడుక్కొని డైరెక్ట్ వైట్ రైస్ అనేది చేసినాము. వైట్ రైస్ అయిపోయిన తర్వాత లాస్ట్ రైతా, మన మస్కట్ నుంచి పెరిగి వచ్చి ఉండే ఆ రైతా కూడా కంప్లీట్ చేసుకొని క్యాటరింగ్ కంప్లీట్ చేసినాం.
బ్రో, నువ్వు అన్నట్టే 4 అవర్స్‌లో మనకి ఫుల్ క్యాటరింగ్ అయితే అయిపోయింది. ఒకసారి నువ్వు లిస్ట్ ఏమేమి వండినావో ఒకసారి మన సబ్స్క్రైబర్ చెప్తే అయిపోతుంది.
చికెన్ దమ్ బిర్యానీ.
ఎంత వేసినావు బ్రో మొత్తం?
20 కేజీలు వండాను 100 మందికి.
20 కేజీ 100 మందికి.
50 మందికి వెజ్.
వెజ్.
వాళ్ళకి సాంబారు, రైతా, వెజిటబుల్ బిర్యానీ, మిర్చి కసాలను. మీకు నచ్చినట్లయితే మా యొక్క యూట్యూబ్ ఛానల్ని సబ్‌స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మా యొక్క వీడియోస్ మీకు ఒకవేళ ముందుగా కావాలనుకుంటే మా యొక్క బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మోర్ వీడియోస్ కోసం మా యొక్క యూట్యూబ్ ఛానల్ని ఫాలోఅప్ చేసుకోండి. అండ్ ఏదన్నా ఈవెంట్స్ ఉంటే మాకు కాల్ చేయండి. మా యొక్క యూట్యూబ్ ఛానల్లో డిస్క్రిప్షన్లో మా యొక్క నెంబర్లు ఉంటాయి. డేట్ కన్ఫర్మ్ చేసుకోండి, ఈవెంట్స్ కన్ఫర్మ్ చేసుకోండి. ఏదున్నా బడ్జెట్లో చేస్తాం.